దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొన్నది నిశ్చలముగా పట్టుకొందము. దేవునికి సమస్తమహిమ కలుగును గాక. ఎంత గొప్ప వాగ్దానము మనందరి జీవితం నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడి మాట ఏంటంటే, నేను నమ్మదగిన వాడను, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నమ్మదగిన వాడను. నీకు ఇచ్చిన వాగ్దానం విషయంలో ఏమాత్రం కూడా నేను మర్చిపోయేవాడను కాదు, తప్పక నెరవేర్చేవాడను అనే విషయం తెలియపరుస్తున్నాడు. కనుక మనము ఏదైతే పొందుకోవాలని నిరీక్షణతో ఎదురు చూస్తున్నామో ఆ నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొన్నది నిశ్చలముగా పట్టుకొందము. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నాకు ఆరోగ్యం ఇస్తాడు, నా దేవుడు నాకు నా సమస్య నుంచి విడుదలిస్తాడు, నాకు నా అప్పుల నుంచి బంధకాల నుంచి విడుదలిస్తాడు, నా కుటుంబంలో నా పిల్లల భవిష్యత్తు నా భవిష్యత్తు అంత చక్కదిద్దుతాడు అనే నమ్మకము నీలో ఉన్నట్లయితే దాన్ని గట్టిగా పట్టుకోవాలి. మనం ఒప్పుకున్నది నిశ్చయంగా నిశ్చలంగా పట్టుకుందాము. ఎందుకంటే వాగ్దానం చేసేవాడు నమ్మదగినవాడు. ఇహమందు అదేవిధంగా పరమందు దేవుడు తన దీవెనలను తన ఆశీర్వాదాలను మనపైన కుమ్మరించేవాడై ఉన్నాడు. సో ప్రియాతిటువంటి దేవుని కుమారుడా కుమార్తె, నువ్వెక్కడి నుంచి ఏ పరిస్థితుల నుంచి ఈ వాక్యం వింటున్నా కానీ ఒకసారి ధైర్యంగా దేవుని వాక్య వాగ్దానాన్ని బట్టి సంతోషించుదాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన వాగ్దానము ఎంతో అమూల్యమైనది. ఆయన నీ జీవితం ఏదైతే వాగ్దానం చేశాడో, వ్యక్తిగతంగా ఏదైతే వాగ్దానం నువ్వు పొందుకున్నావో ఆ వాగ్దానాన్ని నువ్వు నమ్మినట్లయితే తప్పక దేవుని మహిమను చూడగలుగుతావు. మన నిరీక్షణ విషయం, నిరీక్షణ ఎదురు చూసేది, నిరీక్షణ విషయమై మనము ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందాం. ఏదైతే ఒప్పుకుని నోటితో ఒప్పుకున్నామో దాన్ని పట్టుకొని ఖచ్చితంగా నిలబడాలి. ఈరోజు చాలామంది నోటితో ఒప్పుకుంటూ ఉంటారు కానీ దాని ప్రకారంగా జీవించలేకపోతూ ఉంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు కానీ నీ నా జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి కన్నీరు, ప్రతి దుఃఖము, ప్రతి విధమైనటువంటి అనారోగ్యంలో, ఆర్థిక ఇబ్బందుల నుంచి నా దేవుడు విడుదలిచ్చేవాడై ఉన్నాడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు కదా నీకు విడుదలిస్తానని, ఖచ్చితంగా అది జరుగుతుంది, తీరుతుంది. నీ జీవితంలో ఎన్ని పోరాటాలు ఎదురవుతున్నా కానీ పోరాటాలన్నీ నా దేవుడు తీసివేసే దేవుడు. నా దేవుడు నమ్మదగిన వాడు. మనుషులు నమ్మదగిన వారు కాదు. మనుషులు మాట అయితే తప్పుతారు, కానీ దేవుడు నమ్మదగిన వాడు. మనుషుల గుణమే తప్పే గుణం. కానీ దేవాదేవుడు అంటే ఆయన గుణము మాట తప్పని గుణము. కనుక వాగ్దానం చేసినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు నమ్మదగిన వాడు అని ఈ యొక్క వాగ్దాన సందేశం ద్వారా నీకు వినిపింపచేస్తా ఉన్నాడు. నీ హృదయపు తలుపు తడుతూ ఉన్నాడు. ఎందుకు బాధపడతావు? వాగ్దానం చేసి నమ్మదగిన వాడు నువ్వు, నా దేవుడు నమ్మదగిన వాడు, నమ్మకమైన వాడు నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా నీకు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం చేసిందని నెరవేర్చుతాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ జీవితంలో ఎన్ని పోరాటాలు ఉన్నా పోరాటాలను పక్కన పెట్టు, సమస్యలను పక్కన పెట్టు. ఆయన కొరకు నీవు నిలబడినట్లయితే, నువ్వు గట్టిగా నిశ్చలంగా పట్టుకున్నట్లయితే నీ జీవితము, నీ కుటుంబ జీవితము, నీ పరిస్థితులన్నీ మార్చబడతాయి. కనుక నీ స్థితి, నీ గతి, నీ యొక్క ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. చూసే దేవుడు ఆయన. ఆయన నీకున్నటువంటి ప్రతి బంధకాల నుంచి విడుదలిచ్చేవాడు ఆయన. నీకున్నటువంటి ప్రతి సమస్యల నుంచి విడుదలిచ్చేవాడు ఆయన. దుఃఖంలోని వారికి ఆనందం ఇచ్చేవాడు. కన్నీళ్ళతో ఉన్న వారికి వారి యొక్క బాష్ప బిందువులు తుడిచేవాడై ఉన్నాడు. కష్టము, కంఠము, నెమ్మది, బాధ, బలహీనత, సమస్య ఏదైనా కానీ నీ జీవితం వెలుగుమయంగా మార్చబడుతుందని ఈ వాగ్దానం ద్వారా దేవుడికి తెలియపరుస్తున్నాడు. నిజంగా ఒకటి దేవుడు ఇస్తుంటే దాన్ని పట్టుకోవాలి. ఈ వాగ్దానం నా జీవితం నెరవేర్చబడాలి అని నువ్వు ఎప్పుడైతే నోటితో విశ్వసించి, హృదయంతో విశ్వసించి నోటితో ఒప్పుకుంటావో నీ జీవితము సస్యశ్యామలంగా, సంతోషకరంగా, ఆరోగ్యకరంగా దేవుడు చేయబోతున్నాడు. కనుక ఈ వాగ్దానం నమ్మి స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన వాగ్దానాన్ని మా ముందుంచి మమ్మల్ని బలపరిచారయ్యా, వందనాలయ్యా. నమ్మదగిన వాడు నీవు, వాగ్దానం ఇచ్చిన దేవుడు అయ్యా, నమ్మదగిన వాడు ప్రభా తండ్రి, నీవే వాగ్దానము నెరవేర్చి మహిమ పొంది వేడుకుంటున్నాం ప్రభా. సహాయం. మేము నమ్మదగిన వారు కాదు, మనుషులు మా చుట్టూ వారు నమ్మదగిన వారు కాదు, కానీ ప్రభా నీవు నమ్మదగిన వాడవని నీ నామాన్ని సూచించిన గణపరుస్తున్న సహాయం దయచేసి కరుణించి కాపాడి రక్షించి బలపరిచి బలపరిచి ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభు సహాయం దయచేయమని ఈ గొప్ప వాగ్దానం నా మా జీవితం నెరవేర్చి సహాయం దయచేసి కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్.